జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ రామ బోలో రామ రామ బోలో రామ రామ.
Rama Lakshmana Janaki, Rama Lakshmana Janaki, Rama Lakshmana Janaki.
రామో విగ్రహవాన్ ధర్మః అన్నారు పెద్దలు. నిలువెత్తు ధర్మానికి నిదర్శనం ఎవరయ్యా అంటే ఆ శ్రీరామచంద్ర ప్రభువు.
అసాధ్యాన్ని సాధ్యం చేసేవాడు హనుమంతుడు. సో మనం హనుమంతుడిని తలుచుకుంటే మనం చెయ్యలేని కార్యం అంటూ ఉండదు.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. జై శ్రీరామ్, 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 జై.
హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హనుమంతుడి టెంపుల్ దగ్గర ఉన్నాము గనక మనం హనుమంతుడిని కూడా స్మరించాలి. అందులో ముఖ్యమైన ఒక శ్లోకం ఉంది. దాన్ని అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవకిం వద రామదూత కృపాసింధో మత్కార్యం సాధయ ప్రభో అంటారు. అంటే అసాధ్యాన్ని సాధ్యం చేసేవాడు హనుమంతుడు. సో మనం హనుమంతుడిని తలుచుకుంటే మనం చెయ్యలేని కార్యం అంటూ ఉండదు. అందుకని ఈరోజు ఈ అయోధ్య రామ్ మందిర్ కాన్సిక్రేషన్ ప్రాణప్రతిష్ఠ ముందు మనం ఈ కర్మాన్ ఘాట్ అనే పవర్ఫుల్ హనుమాన్ టెంపుల్ ముందు నుంచుని రామస్మరణ చేస్తూ, శంఖం పూరిస్తూ, నాదస్వరం వింటూ రామకీర్తనం చేస్తున్నామంటే ఎంత ధన్యులమో అని మనం తెలుసుకోవాలి. మన ఈ జీవితకాలంలో రామ మందిరం నిర్మాణం జరుగుతుందని మనం ఊహించుకుని ఉండము, కానీ అది జరుగుతోంది. మనం పూర్వం మనం చేసుకున్న పుణ్యం అని మనం అనుకోవాలి. సో ఈవేళ మనతో ఉన్న పెద్దలందరూ అందరూ మహాభక్తులు, ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. అందరూ కలిసి ఈ అయోధ్య నుంచి వచ్చిన అక్షతలని అందరికీ కొద్ది కొద్దిగా పంచిపెట్టి ఈ 22వ తారీఖు ప్రాణప్రతిష్ఠ అయిన తర్వాత ప్రతి ఒక్కరూ పూజా మందిరం అప్పటిదాకా పూజా మందిరంలో పెట్టుకుని ఆ రోజు ప్రాణప్రతిష్ఠ అయ్యాక వారు ఆశీర్వచనం తీసుకోవడం జరుగుతుంది. మా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు. అండ్ అందరం మనం ధన్యులమనే అనుకుంటున్నాను.
తప్పకుండా ధన్యులమండి. కరుణ గారు చాలా చక్కటి కార్యక్రమం అండి. మీరు నాకు చేసి ఇలా చేస్తే చాలా బాగుంటుంది అనగానే రాముడు గురించి సాక్షాత్ సీతారామచంద్రులు మళ్ళీ అంటే త్రేతాయుగం తర్వాత ఇప్పుడు ఒక కొత్త శకం వచ్చినట్టు అనిపించింది మనందరికీ కూడా. 22/1/2024 అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా జరుపుకోవాల్సిన పండుగ దినము. అయితే ఆ పండుగని మనం 3 రోజుల ముందుగా, వారం రోజుల ముందుగా, నెల రోజుల ముందుగా మనం అందరం జరుపుకుంటున్నాము. అయితే రామ అక్షరంలోనే ఉందండి ఆ మహత్తు, చెప్పక్కర్లేదు. ఇక జై శ్రీరామ్ అని ఎక్కడైతే మనం అంటామో ఇక్కడ సాక్షాత్తు కర్మాన్ఘట్ హనుమాన్ టెంపుల్ అంటే చాలా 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 పాతది, చాలా పవర్ఫుల్ టెంపుల్. అసలు ఇక్కడ మనం ఈ నామము స్టార్ట్ చేయడం అనేది చాలా చాలా విశేషము. ఇక రామనామంతో మీ జీవితంలో ఉన్నటువంటి కర్మలన్నీ కూడా తొలగాలి అని అంటే ఈ రామ బీజాక్షరం అనేది అత్యంత అద్భుతమైన మంత్రం అని చెప్పొచ్చు. ఇక ఇక్కడ ఎప్పుడైతే నామస్మరణ చేస్తున్నామో రామ రామ అని, ఇక్కడ ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది ప్రతి ఒక్కరిలో కూడా కలుగుతుంది. ఆ వైబ్రేషన్, ఈ పాజిటివిటీ అనేది ప్రతి ఇంటికి కూడా వెళ్ళాలనేది మా సంకల్పం. ప్రతి ఒక్కరి ఇంటికి కూడా ఈ అక్షింతలు చేరాలనే సంకల్పంతోనే ఈరోజు ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరిగింది మేమందరం కూడా. అలాగే మాతో పాటు శ్రవంతి గారు కూడా ఉన్నారు. శ్రవంతి గారి మాటల్లో కూడా విందాం ఆవిడ ఎలా ఫీల్ అవుతున్నారు సీతారాముల పైన.
చాలా సంతోషంగా ఉంది. శ్రీ రామచంద్ర ప్రభు ఆయన చిత్రపటం మోసిన, ఆయన చిత్రపటం పట్టుకున్నా కూడా ఆయన పాదాలు పట్టుకున్నట్టే అనిపిస్తుంది. అయితే కర్మన్ఘట్ గుడికి మాత్రం చాలా అత్యంత ప్రాచీనమైనది, చాలా మహత్యం కలిగిన గుడి అన్నమాట. ఎక్కడైనా చాలా కష్టంలో ఉన్నప్పుడు ఈ గుడికొస్తే ఆ కష్టం దూది పింజంలాగా ఎగిరిపోయింది నాది. అలాంటి గుడి అంటే పేరు కూడా ఎలా వచ్చిందంటే, రాజు వచ్చి గుడిని ధ్వంసం చేద్దాము అని అనుకున్నప్పుడు ఆంజనేయ స్వామి రాజా కర్మన్ ఘట్ అన్నాడట. అంటే నీ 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 మనసుని గట్టి చేసుకో, నువ్వు ధ్వంసం చేయడానికి చెయ్యి ఎత్తితే తల పగిలిపోతుంది అని ఒక్క 3 వాక్యాల్లో చెప్పాడనమాట ఆయన. అదే అంటే ఇంకా రాజు వెనకాలకి వెళ్ళిపోయాడట. మళ్ళీ గుడిని ధ్వంసం చేయకుండా వెళ్ళిపోయారనమాట. సో అలాంటి <laughs> అలాంటి స్వామి మరి రామచంద్రమూర్తికి గుడి లేకుండా ఉంటే ఊరుకుంటాడా? ఏదో ఒకటి చేసి చాలా ప్లాన్డ్గా 10 సంవత్సరాల ఎవరైతే గుడి కట్టగలుగుతారో అతన్ని రాజుని చేసి ఆయన రారాజుకి గుడి కట్టించుకున్నాడు. అలాంటి స్వామి గుడికి మనం అందరం వచ్చాం. ఆంజనేయ స్వామిని పూజిస్తే రాముల వారి ప్రేమ కూడా మనం కంపల్సరిగా మనం అనుభవిస్తాం అన్నమాట. ఎందుకంటే ఆయన ఎలా అయితే పాదాలని పట్టుకున్నాడో మనల్ని కూడా ఆయన వెనకే ఆయన అడుగుజాడల్లో నడిపించి రాముల వారి దగ్గరికి చేరుస్తారు ఆంజనేయ స్వామి. కాబట్టి తప్పకుండా అందరూ కూడా రాముల వారి ప్రేమ దక్కాలి అని అనుకుంటే, రామ్ దర్బార్ ప్రేమ దక్కాలి అనుకుంటే ఆంజనేయ స్వామి ఉపాసన చాలా ఇంపార్టెంట్. అలా ఏదో ఆయన ఉపాసన చెయ్యాలి అంటే ఏ మంత్రం తీసుకోవాలి, ఆయనని ఎలా చదవాలి, హనుమాన్ చాలీసా చదువుదామా, ఇంకోటి చదువుదామా అని కాదు.
కేవలం శ్రీరామ అనుకుంటే చాలు ఆయన అక్కడే ఉంటాడు. ఎక్కడైతే రామనామం పలుకుతాడో ఆయన అక్కడ ఉంటాడు. కాబట్టి చాలా ఈజీగా భవబంధాలన్నీ కూడా భవసాగరాన్ని దాటడానికి తారక మంత్రం శ్రీరామ మంత్రం. కాబట్టి ఆ మంత్రాన్నే చదువుకుంటూ 22వ తారీఖు అత్యంత పుణ్యమైన ప్రదంగా, అంటే సమకాలీకులం మనం. ఆ రోజు మేము మా అప్పుడు మేము ఆ టైంలో గుడి కట్టారండి అని చెప్పి ఎంత గర్వంగా చెప్పుకోవడానికి మనం అందరం కూడా సమకాలికులం. అలా అయినందుకు మన జన్మ కృతార్థం అయిందని చెప్పి నేను భావిస్తున్నాను.
ఒకసారి మరి గట్టిగా చెప్పుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇందాక చెప్పావు కదా వినూత్న, గట్టిగా చెప్పు. చెప్పండి. రామలక్ష్మణ్.
జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, చెప్పు. రామ లక్ష్మణ జానకి.
రామ లక్ష్మణ జానకి, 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 రామ లక్ష్మణ జానకి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే రామనామవరాననే. ఈ రోజున రామో విగ్రహవాన్ ధర్మః అన్నారు పెద్దలు. నిలువెత్తు ధర్మానికి నిదర్శనం ఎవరయ్యా అంటే ఆ శ్రీరామచంద్ర ప్రభువు. ఈ రోజున ప్రపంచం, మన భారతదేశమే కాదు, యావత్తు ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ మన దేశం వైపు చూస్తున్నాయి. ఎందుకంటే ఆ శ్రీరామచంద్ర ప్రభువు పట్టాభిషిక్తుడైనటువంటి ఆ రోజున, ఈ రోజున మళ్ళా జనవరి 22న మనము మర్చిపోలేని రోజు. ఎందుకంటే ఆ రోజున మనము సమస్త జగత్తు విశ్వరుగా భావించే భారతదేశంలో ఉన్నటువంటి అయోధ్య పట్టణంలో శ్రీరాముడి ప్రతిష్ట మనమంటే యావత్ భారతదేశమే కాదు, 140 కోట్ల మంది జనమే కాదు, యావత్ ప్రపంచంలో ఉన్న జనాభా అంతా దేశాలన్నీ మన వైపు తిరిగి చూస్తూ ఆ రామనామ జపంతో ఈ రోజున ముందుకు వెళ్తున్నాయి. ఇలాంటి సద్భక్షణలో మనం ఈ రోజున ఈ పండగ వాతావరణాన్ని, అంటే రాముడు లేని ఊరు లేదండి. ఈ రోజున ప్రతి ఊరిలో రాముడు ఉంటాడు కదా, అలాంటి ఊరు ఊరున వాడవాడలా శ్రీరామ జపాన్ని జపిస్తూ శ్రీరామ మహోత్సవాన్ని మనం శ్రీరామనవమి ఎలాగైతే చేసుకుంటామో ప్రతి సంవత్సరం, అలాగే ఈ రోజున కూడా జనవరి 22 మనకి చరిత్రలో ముగిసిపోయే రెండు ఒకటి మనం గుర్తుంచుకోవాలి. ఒకటేమో ప్రపంచ యోగా దినోత్సవం కదా, ప్రపంచమంతా ఈ రోజున యోగా మనం చూస్తున్నాం. అలాగే జనవరి 22 కూడా రాముడి ప్రతిష్ట, అంటే ప్రపంచానికి ప్రభువు రాముడు, అన్ని దేశాలు ఒప్పుకున్నాయి. అలాంటి ఈ శుభతరుణంలో మనమందరం, అంటే మన తరం వారం ఈ రోజున ఆ సాక్షాత్తు సాక్షిభూతమై ఆ నిలువెత్తు రామదర్శనానికి మనం సాక్షిభూతమై నిలుస్తున్నాం. కాబట్టి మన తరం ఎంతో అదృష్టవంతమని చెప్పాలి. ఇలాంటి తరుణం మరోలా రాదు. కాబట్టి యావన్ మంది భక్తులు, దేశ విదేశాల్లో ఉన్న భక్తులు, గ్రామ గ్రామాల్లో ఉన్న భక్తులు తరుణం రాబోతోంది. కాబట్టి ఆ రోజున మనకి అయోధ్య నుంచి వచ్చిన ఈ అక్షతలను, ఈ దివ్యాక్షతలను ప్రతి ఇంటిలో వారందరూ పూజ చేసుకొని వారు శిరస్సున ధరించాలని మా మనవి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.